వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కామెంట్ చేశారు. కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనే విధంగా కామెంట్ చేశాడు. దానికి అసలు జనసేన నాయకులు, జనసేన వీర మహిళలు విపరీతంగా అంటే విపరీతంగా రెచ్చిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపించినంత ఇంట్రెస్ట్ ఏదైతే సూపర్ సిక్స్ హామీల మీద కానీ చూపించుంటే ప్రజలకి అంతోకిస్త మేలు చేసిన వాళ్ళు అయ్యి ఉంటారు. అలా చూపించకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద విచ్చలవిడిగా కామెంట్ చేశారు. విపరీతంగా అంటే విపరీతంగా నోరు బారేసుకున్నారు. అదేవిధంగా గతంలో సీఎంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సీఎంగా ఉన్నప్పుడు ఏదైతే మన లోకేష్ బాబు గారు కానివ్వండి, మన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఏది రాష్ట్ర సీఎం గారి మీదనే. మరి అప్పుడు వీళ్ళు చెవులు పనిచేయలేదో మరి ఏమో కానీ ఇప్పుడైతే అవే చెవులు పనిచేసినట్టుంది. నోరు ఇప్పుడు వస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని ఇదన్నారే, పవన్ కళ్యాణ్ గారు అలా అన్నారే, పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి మాట్లాడారే మరి అని. గతంలో సీఎం గారిని అన్నప్పుడు మీ స్థాయి ఏమైపోయింది? ఒకసారి వినండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని why YCP party నాయకుల్ని ఏ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు ఒకసారి వినండి మీరు కానీ.
ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించమని ఆలోచించి మాట్లాడమని నేను కోరుతున్నాను. వాళ్ళని కించ కించపరిచే విధంగా మాట మాట్లాడితే మేము సహించం. చాలా ఫర్మ్గా మేము కూడా మాట్లాడతాం. మేము మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి తప్ప ఏదంటే అది వాగితే మటుకు ప్రభుత్వం ఇక్కడ ఏదో కూర్చుని మేము వింటామనుకుంటే చాలా పొరపాటు పడతారు.
ఈ రోజు నేను పాదయాత్ర చేస్తుంటే నా మైక్ లాగేసుకున్నాడు ఈ చేత నాకు కొడుకు జగన్మోహన్ రెడ్డి, ఈ చేత నాకు కొడుకు జగన్మోహన్ రెడ్డి.
లోకేష్ బాబు గారు చూడు, మనం అనకూడదు కానీ ఆ తిట్లు
ఏ జగన్, నువ్వెవడు జగన్? నువ్వు ఎలా బతకాలో చెప్పడానికి నువ్వెవడివి? నీ మంత్రులు ఎవరు? నీ ఎమ్మెల్యేలు ఎవరు? తప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను.
తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే.
బోసాడీకే.
ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి శాడిస్ట్ నా కొడుకు అంటాడు. ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి శాడిస్ట్ నా కొడుకు అంటాడు.
దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి.
చూడండి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీదనే అయ్యన్న పాత్రుడైతేమి, లోకేష్ బాబు గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడారు? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ ఉన్న మాట చెప్పాడు కదా, నిజం చెప్పాడు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు తప్పేమన్నాడు అసలు? మీ మనోభావాలు దెబ్బతినే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లా ఉన్నది ఉన్నట్టు వాస్తవంగా మాట్లాడారు. దానికి ఈ స్థాయిలో గింజుకుంటున్నారే. ఈ గింజుకోవడం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఇంట్రెస్ట్ పరిపాలన మీద కానీ మీరు పెట్టుంటే కొంత జనానికన్నా మేలు చేసిన వాళ్ళు అయి ఉంటారు. అప్పుడేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడకుండా మీ స్థాయిని మీకు గుర్తు చేస్తే ఇలా గింజుకుంటున్నారంటే ఒకసారి ఆలోచించుకోండి, వీళ్ళు ఎంత దిగదా దిగజారిపోయారు అనేది. జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ గురించి మాట్లాడారు. దానికి బ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా నీట్గా వివరించి చెప్పారు. దానికి కౌంటర్ ఇవ్వడం చేతకాక మిగతా వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితం మీద, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద, చనిపోయిన వ్యక్తి మీద, వాళ్ళ బాబాయ్ గారి మీద కామెంట్ చేయడమే తప్ప బడ్జెట్ గురించి మాట్లాడారు, దానికి రిటర్న్ కౌంటరు ఇవ్వలేకపోయారు వీళ్ళు.